మమ్మల్ని అందరినీ కూడా కలిచివేసింది. స్పాంటేనియస్గా అక్కడ రియాక్ట్ అయ్యాం. మేమేదో రాజకీయ పార్టీ ప్రతినిధులుగానో, మంత్రి శాఖలుగానో, లేకపోతే ప్రభుత్వ ప్రతినిధులుగానో కాదు. అట్లీస్ట్ ఇప్పుడు నన్ను తీసుకుంటే ముందు ఈ ఈ ఈ ఈ సిటిజన్ ఆఫ్ ఇండియాగా భారత రాజ్యాంగాన్ని నమ్మినటువంటి వ్యక్తులము. రెండవది హిందూ సమాజం నుంచి వచ్చి హిందూ సమాజం నేర్పినటువంటి సంస్కృతి సాంప్రదాయాలను పుట్టి పెరిగినటువంటి వాళ్ళం. కళ్ళ ముందు వెంకటేశ్వర స్వామి ప్రతిమని లేకపోతే ప్రతిరూపంగా ఉన్నటువంటి ఫోటోని వాళ్ళు ప్రదర్శిస్తూ అపహాస్యం చేస్తున్నటువంటి తీరును చూస్తే అసలు క్షమించరానటువంటి స్పందన, ఒక ఒక భావన వచ్చింది. దాంతోనే రియాక్ట్ అయ్యాను తప్ప వేరేది కాదు. ఇది ఖచ్చితంగా దేవుణ్ణి రాజకీయాల కోసం వాడుకోవడంలో పరాకాష్ట. ఎస్, రాజకీయాల్లో మీరు ఎంత దూరమైనా పోవచ్చు, ఏమైనా ఎత్తుగడలేచ్చు, that is all acceptable. కానీ ప్రత్యక్ష దైవంగా కొలిచేటువంటి వెంకటేశ్వర స్వామిని రాజకీయాల్లోకి రావడము అని అంటే మీకు, మీ పార్టీకి, మీ పార్టీ అధినాయకుడికి దేవుడి పట్ల ఏ రకమైన ఆలోచన ఉంది అనేటువంటిది ఇవాళ సమాజం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ప్రధానంగా వెంకటేశ్వర స్వామిని గత రెండు నెలలుగా మూడు నెలలుగా మీరు రాజకీయం కోసం వాడుతూనే ఉన్నారు. చాలా సంయమనంగా ఉంటున్నాం మా సైడ్ నుంచి. ఎందుకు అనంటే ఇది చర్చ స్వామి మీద జరగకూడదు, ఆ నేరస్తుల మీద జరగాలి. ఆ తప్పు చేసినటువంటి నేరస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద జరగాలి. వాళ్ళు మీ పార్టీకి చెందినటువంటి వాళ్ళు, కొంతమంది అధికారులు, మీ వైవి సుబ్బారెడ్డి గారు కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు, వాళ్ళ మీద జరగాలి తప్ప స్వామి మీదనో స్వామి ప్రసాదం మీదనో జరగకూడదు అనేటువంటి ఆలోచనతో సంయమనంతో మేమందరం కూడా ఉంటే ప్రతిరోజు కూడా మీరు రెచ్చగొట్టే రకంగా ప్రవర్తిస్తూ ఈరోజు మీరు చేసినటువంటి చర్య అనేటువంటిది హిందూ సమాజాన్ని రెచ్చగొట్టేటువంటి చర్యగానే నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా వాళ్ళ ప్రవర్తన ఈరోజు సభలో మీరు విజువల్స్ చూడండి, అవేవి ప్రీ ప్లాన్డ్గా కాదు, స్పాంటేనియస్గా వచ్చినటువంటి మాటలు ఏ రకంగా ఉన్నాయనేటువంటిది ఒక భక్తుడి మనోవేదన, ఒక భక్తుడి మనోభావన ఎట్లుంది అనేటువంటిది ఇవాళ నేను అక్కడ మాట్లాడాను, ఇవాళ కూడా నేను మాట్లాడుతా ఉన్నా. నేనైతే ప్రధానంగా నేను ఒకటి కోరుతా ఉన్నా, ది ఇది వెంకటేశ్వర స్వామి పట్ల వైఎస్ఆర్సీపీ పార్టీ విధానమా అని నేను అడుగుతున్నా. వాళ్ళ పార్టీ ఫిలాసఫీనే ఇదా? It is time the society asks him. ఈ సమాజానికి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అవును, వెంకటేశ్వర స్వామి పట్ల మా విధానం ఇదే అని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాదు అని అంటే ఇది కాదు అని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి ఖచ్చితంగా ఒక పార్టీ చేసేటువంటి చర్యలు ఒక పార్టీ ప్రతినిధులుగా ఒకరో ఇద్దరో చేస్తే అది వ్యక్తులుగా అనుకోవచ్చు. పార్టీ మొత్తం మొత్తంగా లెజిస్లేటివ్ పార్టీ మొత్తం మొత్తంగా మీరు చేసినటువంటి చర్యని పార్టీ ఆదేశాల మేరకు జరిగినటువంటి చర్యగానే భావిస్తారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జరిగినట్టుగా చర్యగానే భావించాల్సినటువంటి పరిస్థితి ఉంది.
ఒక ఒక పొలిటికల్ పార్టీ వ్యవస్థలో ఖచ్చితంగా పార్టీ ఆదేశాలు లేనిది ఎన్మాస్గా ఎప్పుడు కూడా జరగదు. సో వెంకటేశ్వర స్వామి ప్రతిమని లేక ప్రతిరూపాన్ని మీరు ఏదైతే ఈరోజు అవమానపరిచే ఒక ఒక భక్తుడిగా మాట్లాడడానికి కూడా నాకు ఇష్టం లేదు. కానీ ఈరోజు సమాజానికి మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎస్, మా పార్టీ వెంకటేశ్వర స్వామి పట్ల మా విధానం ఇది, హిందుత్వం పట్ల మా విధానం ఇది అనేటువంటి చెప్పండి. లేదు తప్పు అయింది అని అంటే ఎస్ తప్పు చేశారు అని చెప్పండి, సమాజానికి తప్పు చెప్పండి. మేము అందరం కూడా ఇవాళ స్పీ చైర్మన్ గారిని కలిసాం, ఖచ్చితంగా ఒకటే చెప్పాం, ఇది రాజకీయాలకు అతీతం. ముప్పై సంవత్సరాల్లో ఎన్నో చూసాం, ఇంతకన్నా తీవ్రమైనటువంటి సమస్యల మీద సంఘటనలు చూసాం, ఎత్తుకు పై ఎత్తులేసుకున్నటువంటి సంఘటనలు చూసుకున్నాం. కానీ ఎక్కడా కూడా మతం అనేటువంటిది రాజకీయాల్లోకి రాలేదు, దేవుడు కూడా రాజకీయాల్లోకి రాలేదు. ఒకే ఒక్కసారి తిరుపతి వెంకన్నని రెండు కొండలు అన్నప్పుడు మాత్రం చర్చకు వచ్చింది. అది కూడా అది కూడా ఐదు పది నిమిషాల్లోనే ఆ రోజు ఏం జరిగింది అనేటువంటిది సమాజం చూసింది. మళ్ళీ ఈరోజు మీరు ప్రవర్తి రోడ్డు మీద, నడి రోడ్డు మీద, అరే స్వామి ప్రసాదం ఎవరైనా చేతికిస్తే ఎక్కడ నిలబడ్డా వెంటనే చెప్పులు వదిలేసి తీసుకుంటాం. స్వామి ఫోటోని క్యాలెండర్ని ఇస్తే కూడా మనం తీసుకుంటాం. అట్లాంటిది ఒక ప్లకార్డు పట్టుకున్నట్టు నడి రోడ్డు మీద మీరు తీసుకుని రావడం అది మాకు తెలియలేదు అసలు. లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళ ప్రవర్తన చూడగానే షాక్ అయ్యాం, అసలు ఏంది ఇంత ఎక్స్ట్రీమ్కి ఎట్లా పోతున్నారు అనేటువంటిది. ఖచ్చితంగా ఇది హిందూ సమాజాన్ని రెచ్చగొట్టడమే, హిందూ సమాజాన్ని అవమానపరచడమే. కలియుగ ప్రత్యక్ష దైవంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి పట్ల మా పార్టీ వైఖరి ఇది అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ ఇక్కడ చేసింది వైఎస్ఆర్సీపీ లెజిస్లేటివ్ పార్టీ మొత్తం మొత్తంగా చేసినటువంటి చర్య. ఇది పార్టీ ఆదేశాల మేరకు జరిగినటువంటి చర్యగానే భావిస్తున్నాం మేము. ఖచ్చితంగా మా పార్టీ వైఖరి ఏంది అనేటువంటిది చెప్పాల్సినటువంటిది. హిందూ సమాజానికి మొత్తం మొత్తంగా క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. హిందూ సమాజానికి క్షమాపణ చెప్పిన తర్వాత మాత్రమే మీ అంశాలన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది అనేటువంటిది మీకు తెలియజేస్తున్నాం. మాట్లాడదాం లాస్ట్లో.
ఈరోజు వైసీపీ శాసనపక్ష సభ్యులు వారి లీడర్తో సహా ఊరేగింపుగా సభలోకి వెంకటేశ్వర స్వామి యొక్క చిత్రపటాన్ని చెప్పులు ధరించి ఊరేగిస్తూ, షూలు కూడా, చెప్పలే కాదు, షూస్తో వారు ఊరేగి సభలోకి అదేవిధంగా వారు ప్రవేశించారు. నాలుగు రోజుల నుంచి వారు కొన్ని అంశాల మీద డిమాండ్ చేస్తున్నారు.
కానీ ఈరోజు వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిమని ఏ విధంగా అవమానపరుస్తూ, కించపరుస్తూ, హిందూ మనోభావాలను దెబ్బతీస్తూ, భారతీయ సంస్కృతికి ప్రతినిధి అయినటువంటి వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క చిత్రపటాన్ని చెప్పలతో, అలాగనే హౌస్లో దాన్ని, ఆ చిత్రపటాన్ని, ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిభని ప్రతిమని వారు సభ్యులు వాడిన విధానాన్ని, తీరును కానీ మనం వీడియోస్లో గమనించినట్లయితే అదొక వారికి నేను చెప్పడాన్ని నా మనసు అంగీకరించడం లేదు. వారు తిరిగి వెళ్ళిపోతూ ఆ పటాల్ని అలా విసిరివేసి, ఇది ఎంత అవమానకరమండి హిందూ మనోభిప్రాయాలకి, హిందూ జాతికి, వెంకటేశ్వర స్వామిని కలియుగ దైవంగా కొలిసేటువంటి భక్తులందరికీ, యావత్ జాతికి కూడా ఇది చాలా అవమానకరం. ఆ విధంగా ప్రతిమని విసిరివేయడం అనేది చాలా అవమానకరం. వాళ్ళ యొక్క చర్యలు మనం గమనిస్తుంటే వాడి నాయకుడు ఇదంతా కూడా పైనుంచి వచ్చినటువంటి డైరెక్షన్గానే నేను బీజేపీ లీడర్గా నేను భావిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు విశ్వాసం ఉంటే చెప్పులతో వెంకటేశ్వర స్వామిని తీసుకుని హౌస్లోకి ఊరేగింపుగా వెళ్ళమన్నారా? దీనికి ఆయన సమాధానం చెప్పాలి. ఆయన అనేక సందర్భాల్లో మాట్లాడుతూ డాలర్ విషయాన్ని, పదకొండు డాలర్లు అనే విషయాన్ని ఎంతో తేలిగ్గా, పదకొండు డాలర్లే కదా, పరకామణిలో పదకొండు డాలర్లే కదా, ఈవేళ చెప్పులతో అయినా పర్వాలేదనా ఆయన అభిప్రాయం? సార్, వెంకటేశ్వర స్వామిని చెప్పులతో తీసుకెళ్ళినా పర్వాలేదనైనా ఆయన అభిప్రాయం? ఈ విధంగా హిందువుల మనోభావాన్ని వాళ్ళకి ఏమాత్రం కూడా మా పార్టీ భారత జాతికి చెందిన పార్టీ అని ఆయన మాట్లాడతారా? లేకపోతే ఆయన అభిప్రాయం ఏంటి? ఏ విధంగా ఈవేళ వెంకటేశ్వర స్వామిని ఈ విధంగా హిందూ ప్రజల ముందు, ఆంధ్రప్రదేశ్ ప్రజల ముందు వారిని చిన్నబుచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర జాతికి, భారత జాతికి క్షమాపణ చెప్పాలి. వెంకటేశ్వర స్వామి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వ్యక్తి ప్రపంచాల నుంచి కూడా వెంకటేశ్వర స్వామిని కొలిచేటువంటి ఒక పవిత్రమైనటువంటి ఆత్మతో ఈవేళ ప్రజలు ఆయన్ని దర్శించుకున్న సందర్భంలో ఆయన్ని ఈ విధంగా ఇంత చిన్న మనసుతో వాళ్ళు వ్యవహరించినటువంటి తీరు ఏదైతే ఉందో ఇది జాతి క్షమించరానటువంటి విషయం. వారు తప్పు చెప్పినప్పుడు కూడా ఈ ఈ విధమైనటువంటి పొరపాట్లు వారు జరుపుతూనే ఉంటారా? లేకపోతే వారు వారికి హిందుత్వం మీద ఒక పాలసీ ఏమన్నా ఉందా? జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాను, వారి పాలసీ ఏంటని అడుగుతున్నాను నేను. ఈవేళ అంత తేలిక భావంతో ప్రవర్తిస్తూ ఉంటే ఈవేళ మేము ప్రశ్నించడానికి అవకాశం ఏర్పడింది. హిందుత్వం మీద మీకు చులకన భావన ఉందా? వెంకటేశ్వర స్వామి మీద మీకు చులకన భావన ఉందా? మీరు మూడు వందల ఇరవై రూపాయలు నెయ్యి కొన్నప్పుడే మీకు వెంకటేశ్వర స్వామి మీద చులకన భావన ఉందనేది స్పష్టంగా అర్థమవుతుంది. అందులో ఏం కలిపారు అనేది కాదు. మూడు వందల ఇరవై రూపాయలు నెయ్యి బొత్సా సత్యనారాయణ గారు కొని వాడతాడా? మూడు వందల ఇరవై రూపాయల నెయ్యి మన మాజీ ముఖ్యమంత్రి వాడతాడా? అంటే వెంకటేశ్వర స్వామి మీద మీకు పవిత్రత లేదు. మీకు తెలీదా మూడు వందల ఇరవై రూపాయలకి నెయ్యి వస్తుందని? అంటే మీకు ప్రధానంగా వెంకటేశ్వర స్వామి అంటే మీకు పవిత్రత లేదు. అది రెండు వందల ఇరవైకి ఇచ్చినా సరే మేము కొంటాం, చౌక్ తక్కువ తక్కువకు వస్తే అంటే మీకు వెంకటేశ్వర స్వామి మీద పవిత్రత లేదు. ఏం కలిపారు అనేది కాదు, మీ మనసులో కల్తీ ఉందని నేను స్పష్టంగా మీకు నేను తెలియజేస్తున్నా. ఈ విధమైనటువంటి కార్యక్రమాల్ని మేము ప్రజల్లోకి తీసుకువెళ్తాం. మీరు జాగ్రత్తగా ఉండకపోయినట్లయితే ప్రజలు తప్పకుండా మీకు బుద్ధి చెప్తారనేటువంటి విషయాన్ని నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.